Vemulawada Vishwabharati హై స్కూల్లో కరెస్పాండెంట్ ఆర్సీ రావు ఆధ్వర్యంలో గ్రీన్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు ఆకుపచ్చ దుస్తులు ధరించి వివిధ కార్యక్రమాలతో ఎంతగానో అలరించారు. విద్యార్థిని విద్యార్థులు గ్రీన్ డే గురించి వివరించారు. చిన్నారులు వివిధ ఆకుపచ్చని కూరగాయల రూపంలో వాటి ఉపయోగాల గురించి వివరించారు. ఈ సందర్భంగా కరెస్పాండెంట్ ఆర్సీ రావు మాట్లాడుతూ ప్రపంచం పచ్చదనంతో ప్రారంభమైందని పేర్కొన్నారు. అనంతరం గ్రీన్ డే గురించి విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఇంపార్టెన్స్ గ్రీన్ గురించి అది కాదు.
My name is Medhasri. Today I am going to talk about trees. Trees are very important part of life. Trees give you fruits and flowers. Trees are house to birds and animals. Trees give you by life, by give you oxygen. Thank you everyone. I am Suruchi. Today I am going to talk about guava fruit. Guava is a sweet fruit. It is green in color. Guava is round in shape. It has many seeds. Guavas are good for our health. Thank you for everyone.
We celebrating today Green Day celebrations in our school. The importance of life, human life, what is use green. Today we explain our teachers and senior students to the junior students. ప్రకృతి పసుపు ఆకుపచ్చ పైనే ఆధారపడ్డటువంటి జీవన విధానం.
ఇది సమాజ అభివృద్ధికి పచ్చదనం అనేటువంటిది ఉపయోగపడేటువంటిది, పర్యావరణానికి అందమైనటువంటి ప్రకృతికి నిలయం ఆకుపచ్చదనం. ఈ సీజన్లో ఉండేటువంటి ప్రకృతి అంతా కూడా వర్షాధారంగా ఆకుపచ్చని బల్లపరుపులాగా ప్రసాదించుకొని పరుచుకున్నటువంటి ఈ ప్రకృతి యొక్క ప్రాధాన్యత అది సమాజానికి ఉపయోగపడేటువంటి విధానం. అట్లాగే ప్రకృతి కలుషితం కాకుండా ఎన్విరాన్మెంట్, గ్రీన్ ఎన్విరాన్మెంట్ అనేది ఇంపార్టెన్స్ యొక్క ప్రాధాన్యతకు సూచికగా స్కూల్లో గ్రీన్ డే అనేటువంటిది సెలబ్రేట్ చేయడం జరిగింది. ఇందులో పిల్లలందరూ పార్టిసిపేట్ చేసి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం అనేటువంటిది ఒక రకమైనటువంటి సంతోషకరం. పిల్లలకు దాని పట్ల అనేక రకాలుగా ఉపయోగాలు తెలుసుకునేందుకొరకే ఇట్లాంటి కార్యక్రమాలు స్కూల్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి అందరికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.